అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Sarpanch ఎలక్షన్లపై ఒక కీలక వార్త అయితే తీసుకురావడం జరిగింది. వెయిట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాము. సదుద్దేశంతో బీసీలకు 42% రిజర్వేషన్లు, బీసీ బిల్లు ఆమోదానికి కేంద్రంపై బీజేపీ నేతలు ఒత్తిడి తేవాలని కాంగ్రెస్ నేతలు అయితే పేర్కొనడం జరిగింది. అయితే విద్య, ఉద్యోగం, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని సదుద్దేశంతోనే తమ ప్రభుత్వం బీసీ బిల్లును తీసుకొచ్చిందని మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. అయితే బీసీ రిజర్వేషన్ బిల్లులు ఆమోదం పొందేలా బీజేపీ నేతలు కేంద్రంపై ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు. లేదంటే బీసీల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. అయితే శుక్రవారం ఢిల్లీలోని తాల్కటోరా స్టేడియంలో ఓబీసీ విభాగం నిర్వహించిన భాగీదారీ న్యాయ సమ్మేళనంలో పాల్గొన్న అనంతరం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, కాంగ్రెస్ అధికార ప్రతినిధి పున్నా కైలాష్ నేతతో కలిసి తెలంగాణ భవన్లో విలేకరులతో మాట్లాడారు. అయితే ఐక్యంగా ఉంటే భవిష్యత్తు బీసీలదే అని చెప్తున్నారు. భవిష్యత్తు అంతా బీసీలదే. బీసీ రిజర్వేషన్ సాధించుకోవడం కోసం అందరం ఐక్యంగా ఉండాలి. దశాబ్దాల తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్లు వస్తున్నాయి. బీజేపీ నేతలు బీసీల నోటి దాకా వచ్చిన కూడును తన్నే ప్రయత్నం చేయొద్దనేసి మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం ఈ స్టేట్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, సో ఇవన్నీ సెప్టెంబర్ చివరాఖరిలోగా కంప్లీట్ చేయాలనేసి అయితే మనకు హైకోర్టు స్పష్టమైతే చేసింది. మరి దీనిపైన కాంగ్రెస్ సర్కార్ ఒత్తిడి అయితే తీసుకొస్తుంది. ఎందుకంటే సెంటర్ దగ్గర నుంచి ఆమోదం అయితే రావాలన్నమాట 42% రిజర్వేషన్కి. సో అందుకోసమే ఇంకా మనకు షెడ్యూల్ అయితే రిలీజ్ చేయలేదు. సో మనకు ఈ నెలాఖరులోగా దీనిపై ఒక కొలిక్కొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. సో వీడియోని మిత్రులతో షేర్ చేయండి, వాట్సాప్లలో వాళ్ళకు కూడా తెలియజేయండి. బీసీ బిల్లుకు సంబంధించి 42% రిజర్వేషన్స్ మీరు కూడా దాన్ని సపోర్ట్ చేస్తున్నట్టయితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. అండ్ డెఫినెట్గా ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఎవరైతే సర్పంచ్ ఎలక్షన్స్కి సంబంధించిన ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. And thanks for watching. జై హింద్.